మనమందరము పంటల మీద ఆధారపడి ఉన్నాం ఆ పంటల్ని గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కాపాడుకుంటూ వ్యవస్థను తీసుకొస్తే ఈ పుణ్యాత్ములు వచ్చినాక ఎక్కడ ఇద్ద ఇబ్బంది పెట్టుకుంటూ అరవై వేల కోట్లు బ్యాంకు లోన్ అట్లనే పెట్టేసి మళ్ళీ ఎక్కడ ఇన్స్పెక్షన్ లేకుండా రైస్ మిల్లర్స్ దగ్గర ఎక్కడ దొరుకుతాయి అక్కడ వాళ్ళు వీళ్ళు కలిసి రై ప్యాడీ అమ్ముకొని ఈ విధంగా అన్ని సెక్షన్లో దాన్ని కూడా బహుశా నేను ఎనభై లక్షల పైన ఉంటుంది అనుకుంటున్నాను ప్యాడీ దీంతోనే ఏమవుతుందంటే రేపు వ్యవస్థ అంతా చెడిపోతుంది రేపు ప్యాడీ వస్తుంది ఒక ఫోర్ మంత్స్ తర్వాత నాలుగు నెలల తర్వాత వడ్లు వస్తాయి కొన్నిటండికి బ్యాంకులు పెట్టి మనం ఇస్తాం రైతులకు ఇప్పుడు బ్యాంకులో డబ్బులు కట్టలేదు ఆ లోన్లు అట్లనే ఉన్నాయి రైతులకు ఏమి ఇవ్వాలి ఇవన్నీ సమస్యలు సృష్టించి కేసీఆర్ గారు మెల్లగా ఆయన కానీ ప్రజలు తప్పించినందుకు ఇప్పటికన్నా తప్పనిసరిగా ప్రతి ఒక్కటి స్క్రీనంగా సమీక్షించి ఎక్కడెక్కడ ఎన్ని బాగాలు పెట్టాడు దాన్ని ఏ విధంగా మనం తీసుకుపోతే బాగుంటుంది అన్ని సెక్షన్లని కాపాడుకుంటూ పోవాలన్న ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచనలే ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా అన్ని రివ్యూ చేయాలి అధికారులు కూడా చాలామంది నిర్లక్ష్యంతో ఇష్టానుసారం చేసిన వాళ్ళ పైన కూడా తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలి వ్యవస్థలో ఎక్సైజ్ కానీ పోలీసు కానీ చిన్న చిన్న పిల్లల కాడికెళ్ళి ఆడి పిల్లల కాడికి గంజాయి ఉన్నారు ఉన్నారంటున్నారు అంటే మన రాష్ట్రాన్ని ఎటుదోలేస్తూ ఉన్నారు వీళ్ళు ఇవన్నీ బాధాకరం ఉన్నది కాబట్టి దయచేసి మీ పరిశోధనలు కూడా అందరు మన పిల్లలే ఎవరు తప్పు చేసినా ఈ గంజాయి కానీ ఈ వేరే మెడిసిన్స్ టాబ్లెట్స్ వేసుకుంటూ కూడా అడల్ట్రేషన్ కూడా ప్రోత్సహించిన వాళ్ళని తప్పనిసరిగా పీడీ యాక్ట్ పెట్టి ఆఫీసర్లు యాక్షన్ తీసుకోకుండా వాళ్ళపైన పని చేయాలని అదే కాకుండా విలేజ్ విలేజ్లకు కూడా అందరినీ తాగుబోతులు చేశారని మహిళలు బాధపడుతూ ఉన్నారు కాబట్టి అవి కూడా బ్లాక్ షాపుల బీ షాపులు బెల్ట్ షాపులు ఆ షాపులు కూడా తీసేయాలని నిర్ణయించడం తప్పనిసరిగా ఒకటి ఒకటి అని చేసి మనందరు పిల్లలు కానీ మనం కూడా బాగుపడటానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అదే విధంగా పెద్ద ఎత్తున నాకు నిజామాబాద్ పట్టణ ప్లస్ డిచ్పెల్లి కాన్స్టిట్యున్సీ బోధన కాన్స్టిట్యున్సీ యువకులు రైతులు అదేవిధంగా కార్యకర్తలు ముఖ్యులు వచ్చినందుకు స్వాగతం చెప్పినందుకు నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను